Hi friends, welcome to my channel. A P Telangana weather report. బలహీనపడుతున్న అల్పపీడనం ఏపీకి వర్ష సూచన. తెలంగాణలో చలి తీవ్రత, ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరో పన్నెండు గంటల్లో క్రమంగా బలహీనపడే అవకాశం ఉంది. ఈ మేరకు ఐఎండి బులెటిన్ విడుదల చేసింది. ఈ ప్రభావంతో ఏపీలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, తెలంగాణ చలి తీవ్రత ఎక్కువగా ఉండడం ఉంది. పలు జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు అయితే జారీ అయ్యాయండి. గల్ఫ్ ఆఫ్ మనూర్తో పాటు పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై అల్పపీడనం కొనసాగుతుందని ఐఎండి తెలిపింది. దీనికి అనుసంధానంగా ఉపరితల ఆవర్తనం కూడా ఉందని పేర్కొన్నది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా దక్షిణ తమిళనాడు వైపు కదులుతూ వచ్చి పన్నెండు గంటల్లో క్రమంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ ప్రభావంతో ఏపీలో ఇవాళ డిసెంబర్ పన్నెండు పదమూడున ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే పడే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అల్పపీడనం ప్రభావంతో డిసెంబర్ పదహైదవ తేదీ వరకు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం మరియు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందండి. తిరుపతి, తిరుమలలో గురువారం ఉదయం భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యాయి. మరోవైపు అల్పపీడనంతో తిరుమలలో చలి తీవ్రత కూడా చాలా పెరిగిందండి. ఇక తెలంగాణలో చూస్తే చలి తీవ్రత పెరిగింది. రేపు డిసెంబర్ పదమూడున పద్నాలుగున ఆదిలాబాదు, కొరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో శీతల గాలులు వీచే అవకాశం ఉంది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు అయితే జారీ జారీ అయ్యాయండి. డిసెంబర్ పద్నాలుగవ తేదీన అంటే ఈరోజు తెలంగాణలో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో శీతల గాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ అయ్యాయి. డిసెంబర్ పదహైదవ తేదీ పొడి వాతావరణం ఉంటుందని వివరించడం అయితే జరిగిందండి. భారీ వర్షాల నేపథ్యంలో రేపు తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలకు కలెక్టర్లు సెలవు ప్రకటించారు. విద్యా సంస్థల యాజమాన్యం సెలవు తప్పనిసరిగా ఇవ్వాలని కలెక్టర్లు స్పష్టం చేశారు. ఈ ఆదేశాలకు ఉల్లంఘించే కఠిన చర్యలు తీసుకుంటున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. రేపు స్కూళ్లకు సెలవు ఉంటుందా లేదా అనేది కూడా ఏపీలో రేపు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఏపీఎస్పీ ఎండి తెలిపిందండి. ఇవాళ పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడడంతో చిత్తూరు, తిరుపతి స్కూళ్ళల్లో జిల్లాల్లో కూడా స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ఇచ్చారు. అయితే శుక్రవారం విద్యా సంస్థలకు సెలవుపై కలెక్టర్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇవాళ ఆలస్యంగా సెలవు ప్రకటించడంతో ఇప్పటికే ఆ రెండు జిల్లాల్లో స్కూళ్ళు, కాలేజీలు వెళ్లిన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారండి. ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో స్కూళ్లకు అధికారులు సెలవులు ప్రకటించారు. అన్నమయ్య జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలకు శుక్రవారం సెలవు ప్రకటించినట్లు కూడా జాయింట్ కలెక్టర్ రాజేంద్రన్ తెలిపారు. చిత్తూరు, తిరుపతి జిల్లాలో సెలవులకు అయితే అధికారులు ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. కాగా రేపు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో భారీ వర్షాలు, హోంమంత్రి కీలక ఆదేశాలు. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులు హోంమంత్రి అనిత అప్రమత్తం చేశారు. వర్ష ప్రభావం ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు ఇబ్బందులు లేకుండా చూడాలని, వర్షాలతో ముప్పునకు గురవుతున్న ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి సూచించారు. రైతులు, గొర్రెల కాపరులు, మత్స్యకారులు ఫోన్ కాల్స్, మెసేజ్లతో ఎప్పటికప్పుడు హెచ్చరికలు పంపాలని ఆమె ఆదేశాలు అయితే జారీ జారీ చేయడం అయితే జరిగిందండి. ఇంకా వచ్చేసి ఈ యొక్క చిత్తూరు జిల్లాలో చూసుకున్నట్లయితే రైల్వే కోడూరు మండలం కుక్కలదొడ్డి వద్ద కొండలపై నుంచి అడవుల గుండా ప్రవహిస్తున్న వరద నీరు జలపాతానికి తలపిస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో బుధవారం నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద నీరు వద్ద ఉధృతమై ప్రవహిస్తుంది. భారీగా వస్తున్న వరద నీటిని చూస్తుంటే వాహనదారులందరూ అక్కడ కొద్దిసేపు ఆనందంగా గడిపి వెళ్తున్నారండి. ఈ యొక్క ఆనందంతో కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో శుక్రవారం తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలు కలెక్టర్లు.